అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన హిందువులు జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. మనం ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి జరుపుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో అయితే మనం శ్రీరామనవమి యొక్క ప్రత్యేకతను తెలుసుకుందాం. అదేవిధంగా ఈ ఒక్క రోజున మనం చేయాల్సినటువంటి ఒక పరిహారాన్ని అయితే మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని చేయడం వలన మన జీవితంలో ఉన్నటువంటి అష్ట దరిద్రం తొలగిపోతుంది. అదేవిధంగా మన జీవిత సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి అనేది ఎంతో పవిత్రమైనది. ఈ రోజు చాలా మంచి శుభ గడియలు అయితే ఉన్నాయి. ఈ రోజున చేసే ప్రతి పూజా ఫలం కూడా మనకు రెట్టింపు పుణ్యఫలం అయితే దక్కుతుంది అని అయితే తెలుసుకోవచ్చును. మనం మంచి మనసుతో ఈ రోజున శ్రీరామనవమి రోజున చేసే పూజలు అనేవి మనకు మంచి ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలను లభిస్తాయి. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజు. ఇదే రోజున సీతారాముల కళ్యాణం కూడా జరిగింది అనేసి అయితే మనకు పురాణాల్లో తెలుసును. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కటక రాశిలో జన్మించాడు అని, మధ్యాహ్నం సమయంలో 12 గంటలకు జన్మించాడు అని అయితే మనకు తెలుస్తుంది. కాబట్టి శ్రీరామ రోజున మనం శ్రీరామ రోజున 12 గంటల సమయంలో పూజలు చేసుకోవడం చాలా వరకు మంచిది అని అయితే తెలుస్తుంది. ఈ 12 గంటల సమయం అనేది అభిజిత్ ముహూర్తంలో ఉండటం వలన మనం పూజలు చేసుకోవటం చాలా వరకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మన ఇంట్లో కూడా మనం ఈ 12 గంటల సమయంలో అభిజిత్ ముహూర్తంలో పూజలు చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం, ఆ శ్రీరాములను తలుచుకోవడం అనేది చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనం ప్రతి పండుగ కూడాను బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసుకోవడం, అదేవిధంగా బ్రహ్మముహూర్తంలోనే పూజలు చేసుకోవడం కూడా చాలా వరకు ఉంటుంది. ఈ రోజును కూడా మనం బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసుకోవచ్చును. శ్రీరామనవమి అనేది ఆదివారం రావడం కారణంగా మనం ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానాచరణలు ముగించుకొని ఆ సూర్యదేవునికి నమస్కారం చేసుకోవడం చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆదివారం రోజున చాలా వరకు సూర్యదేవుని అనుగ్రహం అయితే ఉంటుంది. కావున మనం ఈ రోజున సూర్యదేవునికి నమస్కారం చేసుకుని తర్వాత మన ఇంట్లో పూజలు చేసుకోవడం చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎవరైతే ఈ రోజున శ్రీరాముల పూజ చేసుకుని వారి యొక్క దర్శన భాగ్యాలను సంతరించుకుంటారో వారికైతే మంచి శుభ ఫలితం అయితే ఉంటుంది అని తెలుసుకోవచ్చును. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున శ్రీరాముల దేవాలయానికి వెళ్ళి ఆ సీతారాములను దర్శించుకోవడం అయితే చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనం తెలుసుకున్నట్లయితే శ్రీరామనవమి రోజున సీతారాముల యొక్క కళ్యాణం జరిగింది అని, వారికైతే ఆ రోజున కళ్యాణం జరిపించారు అని అయితే మనకు చాలా వరకు పురాణాలు తెలుస్తూనే ఉన్నాయి. ఈ రోజున వీలైనంత వరకు శ్రీరాముల యొక్క పట్టాభిషేకం ఫోటో, మన ఇంట్లో ఉన్న శ్రీరాముల యొక్క ఫోటోను మనం ఇంట్లో పెట్టి పూజలు చేసుకోవడం, వారికి దీపారాధన చేసుకోవడం, ప్రసాదం తయారు చేసుకోవడం పానకం, పెసరబ్యాళ్ళు చేసి పెట్టడం చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మన సమస్యలు, మన ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ రోజున సీతారాముల యొక్క కళ్యాణం జరిపించడం వల్ల వారి జీవితంలో ఉన్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోయి మంచి యోగం అయితే వస్తుంది అని తెలియజేస్తుంది. ఈ శ్రీరామనవమి రోజున ఎవరైతే సీతారాములకు కళ్యాణం జరిపించి ఉంటారో వారికైతే వారి జీవితంలో ఉన్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది అని అయితే తెలుస్తుంది. వారికే కాకుండా వారి పిల్లలకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పుణ్యఫలం దక్కుతుంది అని తెలుస్తుంది. ఈ రోజున ఎవరైతే సీతారాముల కళ్యాణం జరిపించి అదేవిధంగా పేద ప్రజలకు కళ్యాణం వస్త్రాలను సమర్పిస్తారు, అదేవిధంగా సీతారాముల ఫోటోలను దానం చేస్తారో వారికైతే మంచి ఫలితం అయితే ఉంటుంది. వారికి మంచి ఆ సీతారాముల యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అని అయితే తెలుస్తుంది. ఈ రోజున ఎవరైతే వివాహం కాకుండా ఉంటారో, అదేవిధంగా పిల్లలు కలగకుండా ఉండే స్త్రీలు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల సీతారాముల యొక్క కళ్యాణంలో పాల్గొని అదేవిధంగా సీతారాముల యొక్క ఊరేగింపు చేయడంలో పాల్గొనడం వలన వారి సమస్యలు అయితే తొలగిపోయి వారికైతే మంచి గడియలు వస్తాయి అని అయితే తెలియజేయచ్చును. ఈ రోజున సీతారాముల కళ్యాణం చేయడం వలన చాలా వరకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనకు ఆ సీతారాముల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా సీతారాముల కళ్యాణం చేసి వారి యొక్క వస్త్రాలను దానం చేయడం వలన ఈ రోజున వారికైతే మంచి శుభగడియలు వస్తాయి అని అయితే తెలియజేస్తుంది. ఎవరైతే ఈ రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తారో వారికైతే జీవితంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ తొలగిపోయి ఆ సీతారాముల యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అని అయితే తెలియజేస్తుంది. తప్పకుండా ఈ రోజున సీతారాముల కళ్యాణం జరిపించండి. వీలైతే ఆ సీతారాముల కళ్యాణంలో పాల్గొనడానికి ట్రై చేయండి. తప్పకుండా ఆ సీతారాముల యొక్క అనుగ్రహం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.